విజయనగరం జిల్లా భోగాపురంలో విమానయాన విశ్వవిద్యాలయం ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నామని, దీనిపై విశాఖలో జరిగే పారిశ్రామిక సదస్సులో సంబంధిత రంగాలకు చెందిన కంపెనీలను ఆహ్వానిస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. విమానాశ్రయ నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. నిర్మాణ పనులు 91.7% పూర్తయ్యాయని, డిసెంబర్లో ఫ్లైట్ టెస్ట్ ఉంటుందని ప్రకటించారు. అన్ని పరీక్షలు పూర్తయిన తర్వాత జనవరి నాటికే విమానాలు ఎగురుతాయని చెప్పారు. దీంతో ఆర్థిక, వాణిజ్య రంగాలకు ఈ ప్రాంతం కేంద్ర బిందువుగా మారుతుందన్నారు. ఇండిగో హబ్ కార్యకలాపాలు ప్రారంభమైన నాటికి ఈ ప్రాంతంలో 5 స్టార్ హోటళ్లు వస్తాయని కేంద్ర మంత్రి చెప్పారు. ఉపాధి అవకాశాలు బాగా పెరుగుతాయన్నారు. ట్యాక్సీవే, రన్వే నిర్మాణ పనులు ప్రపంచ ప్రమాణాలతో వేగవంతంగా జరిగాయని చెప్పారు. నావిగేషన్, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ పరంగా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ మేరకు తన మంత్రిత్వ శాఖ నుంచి అవసరమైన సహకారం అందిస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే కొన్ని ఎయిర్లైన్ కంపెనీలతో సంప్రదింపులు జరుపుతున్నామన్నారు. ఇండిగో సంస్థ ప్రతినిధులతో మాట్లాడామని చెప్పారు. ఇక్కడ ఇండిగో హబ్ ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నామని వెల్లడించారు. కనెక్టివిటీ పెంచడమే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామని పేర్కొన్నారు. భవిష్యత్తులో విశాఖ నగరం ఏఐ హబ్గా మారుతుందని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. దీనికి భోగాపురం విమానాశ్రయం కీలకంగా మారుతుందన్నారు. ఈ ప్రారంభోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆహ్వానిస్తామని పేర్కొన్నారు. కేంద్ర మాజీ మంత్రి, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు వేసిన పునాది ఈ రోజు ఈ స్థాయికి చేరుకుందని హర్షం వ్యక్తం చేశారు. మంత్రి వెంట విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి, కలెక్టర్ రామసుందర్ రెడ్డి, SP Damodar, GMR, L&T ప్రతినిధులు పాల్గొన్నారు.
లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ మన రాష్ట్రానికి మనం తీసుకొని రాగలిగాం. ఈరోజు ఒక కేంద్ర మంత్రిగా మా వైపు నుంచి కూడా ఏవియేషన్ నుంచి పలు సంస్థలు తీసుకొని రావడానికి, అలాగే కొన్ని ఎంఓయూలు కూడా ఏర్పాటు చేయడానికి ఆ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ని ఒక వేదికగా మేము కూడా ఉపయోగించుకుంటున్నాం. అలాగే దానితో పాటు ఆ రోజు ఇక్కడ ఇండస్ట్రీస్, ఏవియేషన్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ 500 ఏకర్స్ ఏదైతే ఉందో దానికి కూడా స్పెషల్గా ఒక ప్రెజెంటేషన్ చేసి దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఏవియేషన్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కూడా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రాంతానికి రావాలని ఆ రోజు ఒక స్పెషల్ సెషన్, ఒక స్పెషల్ ప్రెజెంటేషన్ కూడా అందులో సమకూర్చడం జరిగింది. దాని ద్వారా చాలామందికి ఎవరైతే ఇన్వెస్టర్స్ రాబోతున్నారో సమ్మిట్కి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పొటెన్షియల్ చెప్పడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. యూనివర్సిటీ ఒకటి ప్యారలల్గా ప్లాన్ చేస్తున్నాం శ్రీకాకుళంలో, అలాగే ఈ భోగాపురం ప్రాంతంలో స్కిల్లింగ్ సెంటర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా భూములు ఇచ్చారని అంటే రేపు భవిష్యత్తులో వాళ్ళు కూడా ఇక్కడ ఉద్యోగాలు చేసుకునే స్థాయిలో ఉండాలి. కాకపోతే ఏవియేషన్ వెరీ స్పెసిఫిక్ ఇండస్ట్రీ, టెక్నికల్గా కొంత నాలెడ్జ్ పెంచుకోవాలి, స్కిల్లింగ్ పెంచుకోవాలి. కాబట్టి దానికి తగ్గట్టుగా స్కిల్లింగ్ కెపాసిటీ కూడా ఇక్కడ ఎన్హాన్స్ చేయడానికి ఆ సెంటర్స్ కూడా ఇక్కడ ఓపెన్ చేసి ఎండ్ టు ఎండ్ కనెక్టివిటీ. మనం ఇప్పుడు కూడా అనుకునే వాళ్ళం ఉద్యోగాల కోసం ఎక్కడో వలసలు వెళ్ళాలని, ఆ పరిస్థితిని మార్చాలి. అది మార్చడానికి ఇది ఇందాక చెప్పినట్టు కేంద్ర బిందువుగా భోగాపురం ఎయిర్పోర్టు మనం భవిష్యత్తులో వినియోగించబోతున్నాం.